Hi guys, రెడీనా? Welcome back to Amma cheti Madhurimalu. ఇవాల్టి రెసిపీ ఇడ్లీ. ఇడ్లీనా అనేవారు కూడా ఎంతో ఇష్టంగా ఈ ఇడ్లీలను తినేస్తారు. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ చూడడం మర్చిపోకండి. నేను ఇక్కడ చెప్తున్న మెజర్మెంట్స్తో పిండిని రెడీ చేసుకుంటే ఇడ్లీ, దోశ, బోండా దేన్నైనా ఇట్టే రెడీ చేసేసుకోవచ్చు. ఈ పిండి అన్నిటికీ సూటబుల్గా ఉంటుంది. మీరు ఏదైనా గిన్నెతో అయినా మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. కేజీల్లో అయితే ముప్పావు కేజీల రేషన్ కంట్రోల్ బియ్యం, పావు కేజీ ఉప్పుడు బియ్యం, నూట యాభై గ్రాముల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. అదే మెజర్మెంట్లో అయితే మీ మెజర్మెంట్కు తగ్గట్టు ఒక గ్లాస్నైనా చిన్న బౌల్నైనా తీసుకోవచ్చు. ముందుగా మూడు కప్పుల రేషన్ కంట్రోల్ బియ్యాన్ని తీసుకోండి. ఒక కప్పు ఉప్పుడు బియ్యం, తల కొట్టేసి మినప్పప్పు ఒక కప్పు, పావు టీ స్పూన్ మెంతులు తీసుకొని నీళ్లు పోసి బాగా నాలుగైదు సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి నాలుగు గంటల సేపు నానబెట్టండి. అలా నానబెట్టిన బియ్యాన్ని గ్రైండర్లో వేసి బరకగా వచ్చేటట్లు గ్రైండ్ చేయండి. దోశలు బోండాలకైతే మెత్తగా గ్రైండ్ చేసుకొని ఎనిమిది గంటల పాటు పిండిని పులియబెట్టాలి. ఈ విధంగా పులియబెట్టిన పిండి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి బాగా ఫ్లఫీగా ఉంటుంది. ఈ విధంగా పిండి ఫ్లఫీగా రావడం వల్ల ఇడ్లీలు మెత్తగా, దోశలు బోండాలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సినంత క్వాంటిటీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి అర టీ స్పూన్ వంట సోడా, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి పావు గ్లాస్ నీళ్లు పోసి చిన్న గ్లాస్తో అన్నీ బాగా కలిసేట్టు బాగా కలపండి. ఇప్పుడు ఇడ్లీ రేకులను తీసుకొని చెమ్మగా ఉండేటట్లు చూసుకోవాలి. చెమ్మగా ఉన్న ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ పిండి పోసి ఉడికించడం వల్ల ఇడ్లీలు స్టిక్ అవ్వకుండా వస్తాయి. ఈ విధంగా ఇడ్లీ రేకుల్లో పిండిని పోసుకొని రెడీ చేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో తగినన్ని నీళ్లు పోసి తెరల కాగనివ్వండి. తెరల కాగిన తర్వాత మాత్రమే మనం సర్ది పెట్టుకున్న ఇడ్లీ రేకుల్ని అందులో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించి తీసుకోండి.
ఇప్పుడు ఇడ్లీలను కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే ఒక గ్లాస్లో నీళ్లు పోసుకొని మనం ఇడ్లీ తీసే స్పూన్ని అందులో ముంచుతూ ఇడ్లీలను తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఇడ్లీ రేకుకి ఇడ్లీ అనేది అంటుకోపోకుండా ఈజీగా ఊడొస్తుంది. చూసారా, ఎంతో ఫ్లఫీగా ఉండి ఇడ్లీ ఇక్కడ రెడీ. దీన్ని పల్లీ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోను చూశారు కదా, ఇడ్లీ, దోశ, బోండాకి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈజీగా తెలుసుకున్నాం కదా. నచ్చిందా? మీరు ట్రై చేయండి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్న పల్లీ చట్నీ రేపు అమ్మ చేతి మధురిమలు ఛానల్లో వీడియోను పోస్ట్ చేస్తాను. మీరు మన ఛానల్ని విజిట్ చేసి వీడియోని తప్పక చూడండి.